హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్. ఇవాళ మన ఇంట్లో అద్భుతమైన 2 రకాల వంటలండి. అసలు ఎంత బాగుంటాయో తెలుసా, సూపర్గా ఉంటాయి. అది కూడా ఒక్క చుక్క కూడా ఆయిల్ లేకుండా చేసిన 2 రకాల పదార్థాలు అనమాట. సూపర్ టేస్టీగా ఉంటాయి. ఆయిల్ లేకుండా చేసుకోవాలి అనుకునే వాళ్ళు మాత్రం తప్పకుండా చూడండి. చాలా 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 హెల్ప్ అవుతుంది అనమాట. వెయిట్ లాస్ జర్నీలో ఉన్న వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది. అలాగే ఎలర్జీలు అవి ఉన్న వాళ్ళకు కూడా ఆయిల్ తగ్గించి అసలు ఆయిల్ లేకుండా తినమని చెప్తున్నారు. కాబట్టి అలాంటి వాళ్ళకు కూడా చాలా చాలా హెల్ప్ అవుతుంది. అందరికీ హెల్ప్ అయ్యే వంటలే చూపిస్తున్నాను ఫ్రెండ్స్, కానీ ఎవ్వరూ చూడట్లేదు. ఎందుకని? ఆయిల్ ఎక్కువగా ఉంటేనే తింటారా? ఎక్కువ ఎక్కువ ఆయిల్ వేసి ఎక్కువ ఎక్కువ ఆయిల్లో ఇలా దేమినవన్నీ కూడా శుభ్రంగా తింటారు. అంటే శుభ్రంగా చూస్తున్నారు, బాగా చూస్తున్నారు అని నా ఉద్దేశం అనమాట. ఇంకా ఆయిల్ తగ్గించి హెల్తీగా చేసే వంటలు ఎవ్వరూ చూడట్లేదు, చాలా తక్కువ మంది చూస్తున్నారు. అంటే నాలాగా వాళ్ళు కూడా హెల్త్ కాన్షియస్ ఎక్కువగా ఉన్న వాళ్ళు మాత్రం చూస్తున్నారు. వాళ్ళందరికీ మాత్రం పేరు పేరున చాలా చాలా thanks చెప్తున్నానండి. అందరూ హెల్తీగా ఉందాము, హెల్తీగా తిందాము అనే ఒక కాన్సెప్ట్ నాదనమాట. నేను హెల్తీగా ఎలా చేసుకుంటున్నానో అదే మీకు అందరికీ చూపించాలి, మీ అందరికీ మీరందరూ కూడా హెల్తీగా ఉండాలని చెప్పి నేను అనుకుంటాను. కాబట్టి ఇలాంటి తక్కువ తక్కువ ఆయిల్ తోటి చేసి చూపిస్తున్నాను. దయచేసి ఇవన్నీ చూసి కొంచెం మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అందరికీ ఉపయోగమే. ఇవాళ ఉపయోగపడకపోయినా 4 రోజులు అయిన తర్వాతనే ఉపయోగపడుతుంది. పెద్దవాళ్ళు అయ్యే కొలది, ఏజ్ పెరిగే కొలది కూడా ఆయిల్ తగ్గించి తింటే బాగుంటుందని చెప్పి నా గట్టి ఫీలింగ్ అనమాట. అంటే చిన్నతనాల్లో లోపల మనం ఒక 40 లోపల ఉన్నప్పుడు కొద్దిగా ఆయిల్ కానీ గీ కానీ మనం కొంచెం తింటాము. అది కూడా టూ మచ్ ఎప్పుడు పనికిరాదండి. ఏదైనా సరే మితంగానే తినాలి, అతి ఎప్పుడు పనికిరాదు. ఎప్పుడైనా సరే మనకు కావాల్సిన రీతిలో మితంగా ఉంటేనే మనకి ఆరోగ్యం పరంగా బాగుంటుందని చెప్పి నేను నమ్ముతాను, గట్టిగా నమ్ముతాను. ఇవాళ రేపు డాక్టర్స్ కూడా చెప్పేవి అవే కదండి, ఆయిల్ తగ్గించండి, షుగర్ తగ్గించండి, స్వీట్స్ తినద్దు, బయట తినద్దు అన్నీ చెప్తున్నారు కదా. అలాంటివి నేను హెల్తీ చూపిస్తున్నాను, ఎందుకు చూడట్లేదు? మీకు నచ్చవా? Healthy recipes నచ్చవా మీకు? అంటే చూసే వాళ్ళని కాదులేండి, చూడని వాళ్ళకి చెప్తున్నాను. ఇవి కూడా యూట్యూబ్ వాడు ప్రమోట్ చేయట్లేదు, ఎందుకో వాడు కూడా అన్హెల్దీ అంటే ఇష్టమా ఏంటో నాకు అర్థం కావట్లేదు. సర్లేండి, ఎవరు ఎలా వెళ్తే నాకేం కావు, కానీ నాలాగా హెల్త్ కాన్షియస్ ఉన్న వాళ్ళు, హెల్తీగా చేసుకోవాలన్న వాళ్ళకి మాత్రమే ఈ వీడియోలు అదే సరిపోతాయి అన్నమాట. ఈ వీడియోలు చూడగలుగుతారు, అంతే కదా, జరిగేది అదే అవుతుంది. <laughs> కాబట్టి మీరు చూడండి, చూడాలనుకునే వాళ్ళు చూడండి. చాలా రుచిగా ఉంటాయి, హెల్తీగా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది అనమాట. ఇంతకీ నీ సోదాపి ఏం చేసావో చూపించు అని అనుకుంటున్నారు కదా మీ మనసులోని. నిజం చెప్పండి, శృతి హాసన్ టైప్ అయిపోతున్నారు మీరు అందరూని. <laughs> ఒక్కొక్కప్పుడు నేను కూడా అలాగే ఉంటా. <laughs> ఏదైనా సరే మనకి ఓపిక, సహనం అనేది ఉండాలండి ఖచ్చితంగా. ఇన్ని వీడియోలు అవి చేస్తున్నానంటే కొంచెం ఏమాత్రం కొద్ది కొద్ది కొద్దిగా గొప్ప ఓపిక ఉంది కాబట్టే ఇట్లా చేయగలుగుతున్నాను, మీతో నేను ఇలా మాట్లాడగలుగుతున్నాను.
కాబట్టి అందరికీ కొంచెం ఓపికగా చూసి చేసుకోండి, చాలా రుచిగా ఉంటాయి. రుచిలుగా లేకపోతే మేము తినము, మీకు చూపించాను నేను ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇది నేను చెప్పాలనుకున్నది. సరే, ఇంకా ఇక్కడతో ఆపేసి నేను ఏం చేశానో మీకు చూపించేస్తాను. మరి మనం ఇప్పుడు కార్తీక మాసం కదండి, ఉల్లి వెల్లుల్లి వాడము. అందులోని ఈరోజు చేసిన వంటల్లో ఉల్లి వెల్లుల్లి ఆయిల్ అదేంటి అల్లము ఇవేమీ లేకుండా చేసిన 2 రకాల అద్భుతమైన రెసిపీస్ అండి. మీరు అనుకోవచ్చు ఇవన్నీ లేకపోతే ఏం చేస్తావు, నీ బొంద, ఏం కూర ఏం వంటలు అని అనుకోవచ్చు కదా. మీరు అనుకుంటున్నారు, నిజం చెప్పండి, మీ మనసులో మాట ఇదే కదా. అయితే దానికోసమే మీరు చూపిస్తాను మీకు, నేను ఏం చేశానో చూపిస్తాను. తప్పకుండా మీరు చూడాలి, మీరు చేసుకోవాలి, ఎలా ఉందో నాకు కామెంట్లో తెలియజేయాలి, నేను సంతోషంతో గంతులు వేయాలి. నిజం ఫ్రెండ్స్ అన్నట్టు చెప్తున్నానండి మీకు. ఈరోజు మార్కెట్కి వెళ్ళాను అనమాట. మార్కెట్లో మన Varanasi Vantillu ఫ్యామిలీ మెంబర్ ఒకరు కలిశారనమాట. వాళ్ళని కలిసినప్పుడు మాట్లాడినప్పుడు చాలా చాలా హ్యాపీ ఫీల్ అయిపోయానండి. ఎంత ఆనందపడ్డానో నాకే తెలుసు, మీకు ఎవరికి తెలీదు. ఇదంతా ఏవో డబ్బులు వస్తున్నాయి కదా, డబ్బుల కోసం వీడియోలు చేస్తున్నారు అని అనుకుంటున్నారు. నాకు వచ్చే డబ్బులు ఏమీ లేవండి, నిజం చెప్తున్నాను. వ్యూస్ని బట్టే ఉంటాయి, దాంట్లో వేసే యాడ్ని బట్టే ఉంటాయి. మనకు వచ్చే ఇన్కమ్ పెద్దగా ఏమీ లేదు. 4 నెలలకో అలా తీసుకుంటున్నానండి, నిజం చెప్తున్నాను. 4 నెలలకు ఒకసారి ఎన్నిసార్లు వచ్చింది ఈసారి డీటెయిల్గా మీకు చెప్తానండి, ఎన్ని తీసుకున్నాను ఏంటనేది మీతో నేను షేర్ చేసుకుంటాను. నాకు ప్రతి నెల ఏమీ యూట్యూబ్ నుంచి ఏమీ డబ్బులు రావట్లేదు. అలా రావాలంటే మీ సపోర్ట్ ఉండాలి, మీ అందరి సపోర్ట్ ఉండాలి. వీడియోలు ఫుల్గా చూడాలి, అలాగే స్కిప్ చేయకుండా చూడండి. హైప్ కూడా ఇస్తే నా ఛానల్ కొంచెం ముందుకు వెళ్ళి నలుగురికి కనిపించి కొంతమంది ఎక్కువ మందికి సజెషన్స్లోకి వెళ్తే అందరూ చూస్తే నాకు వ్యూస్ పెరిగితే అప్పుడు నేను నెల నెల ఒక ఏమన్నా కొంచెం ఏమైనా తీసుకోగలుగుతానేమో. ఇప్పుడేం నెల నెల ఏం రావట్లేదండి. కార్తీక మాసంలో అబద్ధాలు చెప్పకూడదు, నేను నిజమేమో చెప్తాను, ఉన్నదే చెప్తాను. ఇదనమాట విషయం. సరే, ఇంత చెప్పాను కదా, కూర ఏంటో అది ముందు చూపిస్తారండి మీకు. మీరు టెన్షన్ పడుతున్నారు, ఇంకా చూపించట్లేదు ఇంకా చూపించట్లేదు అని చెప్పి. ఇదిగోండి, ఈ 2 రకాలు చేశాను. ఇలా ఎందుకులేండి, దగ్గర నుండి చూపిస్తారండి మీకు. ఇదిగోండి, కార్తీక మాసం కాబట్టి ప్రతిరోజు గుడికి వెళ్ళినప్పుడు, ఈరోజు కూడా గుడికి వెళ్ళి వస్తుంటేనే కొబ్బరి చిప్పలు ఇచ్చారనమాట ప్రసాదం. అభిషేకాలు కట్టామని చెప్పాను కదా, ఆ కొబ్బరి చెక్కల బాపత అనమాట. ఇది పచ్చడి అయిపోయింది. ఆ కొబ్బరి అలాగే దోసకాయ రెండూ కలిపి పచ్చడి చేశానండి. సూపరో సూపర్ అనమాట. ఒక్క చుక్క కూడా ఆయిల్ వేయలేదు, ఆయిల్ వేయకుండా చేసిన చట్నీ. ఆ వీడియో చేసింది నేను తొందరలోనే వీడియో పెడతాను, అది చూసి మీరు కూడా చేసేసుకోండి. ఇప్పుడు ఇంకొకటి చూపిస్తా చూడండి, అసలు సిసలైంది. ఠడా ఠడా, ఇదేనండి వంకాయ కూర, గుత్తి వంకాయ కూర అండోయ్. చూసారా, దీంట్లో కూడా ఒక్క చుక్క కూడా ఆయిల్ వేయలేదండి.
చెప్పాగా, ఉల్లి, వెల్లుల్లి, అల్లం, ఆయిల్ ఏమీ లేకుండా చేసిన వంకాయ కూర, గుత్తి వంకాయ కూర. ఇది కూడా వీడియో చేశాను. ఈ రెండు కూడా నేను వీడియో పెడతాను కొంచెం నిదానంగా, అంటే షార్ట్ వీడియోలాగా చేశాలండి. అది చూసి మీరు కూడా చేసేసుకోండి, అందరికీ అర్థమవుతుంది. అందరినీ దృష్టిలో పెట్టుకుని చేసిన వంటలు అన్నమాట. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి తప్పకుండా. సర్వే జనా సుఖినో భవంతు అంటారు కదండి, అలాగే నేను కూడా ఎప్పుడు అనుకుంటూ ఉంటానన్నమాట. నచ్చిందా మీకు కొబ్బరికాయ దోసకాయ పచ్చడి, వంకాయ కూర, గుత్తి వంకాయ కూర, ఆయిల్ లేకుండా చేసిన 2 రకాల వంటకాలు అన్నమాట. చూడండి మన 2 రకాల వంటలు, ఒక్క చుక్క కూడా ఆయిల్ లేకుండా చేసిన వంటలు. కార్తీక మాసం ఏమో కానీ వంట ఉల్లి వెల్లుల్లి లేకుండా వంటలు చాలా బాగా చేయడం అవుతుందండి. టేస్ట్ కూడా అద్దరిపోతుంది అనమాట, అంతే బాగుంటున్నాయి. ఇంతకీ ఈ రెండు మీకు నచ్చిందా లేదా అనేది కామెంట్లో తెలియజేయండి, ఓకేనా? మీ కామెంట్ కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ప్రతి కామెంట్ని చదువుతాను, ప్రతి కామెంట్కి తప్పకుండా నేను రిప్లై అయితే ఇస్తాను. నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చేసిందండి, చాలా బాగుంది. ఆయిల్ లేకుండా కూడా ఇంత రుచిగా చేసుకోవచ్చా అనేటట్టు ఉంది తెలుసా, నిజం చెప్తున్నా. చూడండి, రెండు రెండే అద్భుతంగా ఉన్నాయి. నేను రుచి చూడకుండా మీకు ఎప్పుడు చెప్పను, అంటే రుచి చూసిన తర్వాతే ఖచ్చితంగా మీ వరకు వస్తాయి అన్నమాట. అది మీరు గుర్తుపెట్టుకోండి. <laughs> సపోర్ట్ చేయండి, హైప్ ఇవ్వండి. ఈ వీడియోలు ఎలా చేసుకోవాలనేది నేను చిన్న షార్ట్ వీడియో అప్లోడ్ చేస్తా, తప్పకుండా చూసి చేసేసుకోండి. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలి, ఓకేనా? బాయ్. టేస్ట్ అయితే అద్దరిపోయింది తెలుసా, ఈ పచ్చడి ఎంత బాగుందో. పులుపులుగా కారం కారంగా, ఈ కూర కూడా సూపర్ సూపర్ మెత్తగా అయిపోయింది చూడండి, ఎంత మెత్తగా ఉడికిందో. మీరు చేసుకోండి, అందరూ హెల్తీగా ఉందాం.